త్వరగా ఓ పది ఉంటే
నేలపైనే తడుస్తుంది. దీనిపై కెమికల్ రెసిడ్యూ చేప సురక్షితంగా ఉంచండి.
చేసేయ్. ఏం చేప ఇది?
పికిల్స్ అయితే నేను కలిపేసానండి. ఇది బొచ్చి చేప, ఇదిగోండి బొచ్చి చేప. ఇక ఇదైతే కొరమేను. కొరమేను అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో వచ్చింది, అసలు చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఎక్కడ కూడా ఎరగలేదు. ఎరగలేదు అని మనం ఎరగొట్టేయకూడదు దీన్ని. చాలా బాగా వచ్చిందండి. ఇది ఇంకా చక్కగా కూల్ అయిపోవాలి, ఉంచి ఇలా పక్కన పెట్టేసేద్దాం. బాగా కూల్ అయిపోయిన తర్వాత నిమ్మరసం అయితే కలుపుతాను. ఈ ఆయిల్ అనేది బాగా కూల్ అయిపోయిన తర్వాత కొద్దిగా పైకి వచ్చింది అనమాట. పైకి వచ్చిన తర్వాత అప్పుడు సరిపోతే పోద్దాం ఆయిల్.
ఏంటి వాళ్ళు చికెన్ పచ్చడా?
చికెను బోటి కందన్
చికెను, బోటి, గోంగూర, కందనకాయల ఈ మూడు చేసిన తర్వాత ప్యాక్ చేసేద్దామా?
చేసేద్దాం త్వరగా.
అదే రెడీ చేసేస్తే సాయంత్రం ప్యాకింగ్ చేసేయచ్చు.
అవును,
కందనకాయలు వేపేసావా? బోటి
బోటి పెట్టా, విజ్ కుక్కర్ పెట్టా.
చికెన్ అయిపోయాక బోటి చేస్తావా?
గట్టిగా అయిపోతుంది.
కొరమైన పచ్చడి ఇంకా చెయ్యాలిగా ప్యాకింగ్.
చెయ్యాలి.
అన్ని ఎందుకు చేస్తున్నా అర్థం కావట్లేదు. ఆ దబ్బరా దేనికన్నా పెద్దది ఉండాలిగా, రాత్రి చేసుకుని దాంట్లో కలిపితే సరిపోతుంది.
ఏంటి దేనికన్నా?
ఇంకోటి ఉండాలి కదా, దాంట్లో వేసుకుంటే సరిపోయింది.
అవును, అది కూడా అది తోమవసరం లేదా తర్వాత?
అది ఎందుకన్నీ ఇప్పుడు మళ్ళీ ఇది చేసావు కదా.
ఏది? అవును, ఇందులో కలపాలి, అందులో ఇరుగ్గా ఉందిగా.
ఇంకోటి ఉంది కదా దబ్బరా పెద్దది,
ఇంకా పెద్దదేముంది?
మొన్న చేసాం కదా అది రొయ్యల పచ్చడి.
ఇదే అది.
ఇది కాదు, దీని మీద చిన్నది ఇంకోటి ఉండాలి. రొయ్యలు ఉడక పెట్టావా? దాంట్లో అయితే కరెక్ట్గా సరిపోయింది, దాంట్లో కలుపుతారు అనుకున్నా. సర్లే కలుపు.
కలుపుతా ఉండు, నేను అన్నీ చూసుకొని కలుపుతా. ఓకే ఫ్రెండ్స్, పచ్చళ్ళు అయితే కలిపేశాను. కలిపి ప్యాకింగ్ కూడా చేసేసాం అనమాట. ఇప్పుడు ఆర్డర్స్ ఇవ్వడానికి అంటే ఇప్పుడు కారంతో కంబైండ్ ఉందన్నమాట. అవి అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఇంకా కారం అవి కలిపి ప్యాక్ చేసేసి అయితే కొరియర్కి ఇచ్చేయాలి. కారం కూడా చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చక్కగా మంచి కలర్ఫుల్గా మంచి స్మెల్ వస్తుంది, మంచి ఘాటుగా ఉంటుందండి. అందుకని ఇంక కనీసం ఇంట్లో అన్నీ ఆఫ్ చేసి మేము కారం ప్యాక్ చేయాల్సి వస్తుంది, ఉత్తినే ఘాటు వస్తుంది. కారం కూడా చాలామంది ఆర్డర్స్ చేస్తున్నారండి. మీకు ఎవరికైనా కూడా కారం కావాలంటే ఒకసారి ఒక కేజీ ఆర్డర్ చేసుకొని చూసి మీకు నచ్చిన తర్వాతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి చక్కగా. ఎందుకంటే మంచి కారం బాగుంది, టేస్ట్ కూడా.
ఏంటమ్మా ఈరోజు స్పెషల్?
కొరమీన తోకలు గుడ్లు
కొరమైన పచ్చడి మనం పట్టినప్పుడు అండి ఈ తోకలు తలకాయలు ఇవైతే పచ్చళ్ళు ఏమో తీసేస్తాం అనమాట. ఈ తోకలు అయితే ఇప్పుడు ఈ తోకలోనే జనలో కూడా వచ్చినాయా? తలకాయలు ఏవి మరి?
తలకాయలు ఉంచేసి అందులోనే ఉన్నాయి. నాకు నాకు తోకలు ఇష్టంగానే వండుకుంటాను.
తోకల వరకు వండుకుంటున్నావా? తలకాయలు ఉండవు అయితే అయ్యి
మీకు కావాలంటే వండుతా.
నాకొద్దు, నేను తిన్నగా కొరమేను.
అందుకనే నాకు తోకలు జన ఇష్టమని వండుకుంటాను.
అది మామూలు చేప తలకాయలు ఉండాలిగా రెండు,
ఉన్నాయి,
అవి వండే నాకు, అవి తింటా నేను. పులుసన్నా పెట్టి లేకపోతే ఫ్రై అన్నా చేసి.
రేపు వండుతాను.
బాగున్నాయి అన్న, మంచి కలర్ఫుల్గా.
బాగున్నాయనే వేస్ట్ చేయకుండా వండుకుంటున్నాం.
కొరమైన కూర వండుతున్నాం అనమాట. అయితే ఏమేమి వేసావు ఇందులో?
ఇందులో ఆయిల్ వేసాక ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా పేస్ట్, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుంటున్నాను అనమాట.
ఇలా వేగిన తర్వాత కొరమైన ముక్కలు వేసేసుకోవాలా?
అలా వేగిన తర్వాత వేసుకోవాలి.
ఎందుకని ఇప్పుడు వండుకోవాలనిపించింది నీకు ఈ టైంలో? నేనైతే అన్నం తినేసానుగా కోడిగుడ్డు వేసుకొని.
నువ్వు అన్నం తినకపోయినా ఇది తినవుగా.
అన్నం తినపోయినా తిననులే.
వండుకోవాలనిపించింది. ఎవరన్నా
పొద్దున్న అయితే కోడిగుడ్డు కూర వండి క్యారేజ్ పెట్టా పిల్లలకి.
ఎవరైనా ఏమన్నా తింటే నాకు అదే తినాలి.
ఎవరు తిన్నారు ఇప్పుడు? టీవీలో చూసావు?
చూసా. ఉప్పు వేసుకున్నాక కొద్దిగా పసుపు. నువ్వు తినవు కాబట్టి ఎక్కువ కారం.
చక్కగా నేను వండేసి ఉంటే తలకాయలు ఈ మీ నాన్న కూడా ఉన్నాడు, చక్కగా తినేవాడుగా. నిన్నైనా అంత హడావిడి కూడా ఏం లేదుగా, చికెన్ ఒకటేగా, చికెన్ పచ్చడి ఒకటే పట్టావు.
అవును కానీ చిన్న చేపల పులుసు ఉంది కానీ ఇంకా సరేలే నువ్వు వేసేసుకుంటున్నా ఇప్పుడే. అంటే వాటర్ పోసిన తర్వాత ఏం కాదులేండి, పర్లేదు.
జొన్నలు పగిలిపోతాయేమో.
ఆహా, పగలకుండా అందుకే కలుపుతాను. కలిపే విధానం టెక్నిక్లో ఉంటుంది అది. చూసావా? ఒక రెండు నిమిషాలు మగ్గితే వాటర్ పోస్తా. చూసావా జన?
దీని జల వెరైటీగా ఉండిద్ది. అదే సాల్మాన్ ఫిష్ ఉంటాయి కదా, ఆ టైప్లో దీనికి కూడా జన బారుగాను చిన్నగా వచ్చింది అనమాట కొరమేనకి.
కొరమేను చేప ఇగురు ఎక్సలెంట్గా ఉండిద్ది కదా.
ఏమో
ముక్కగా అంటుకునేలాగా పెట్టుకుంటే ఇగురు కమ్మగా చాలా చక్కగా తినొచ్చు.
నీకెందుకు, నువ్వు తిన్నాడికి అంత వర్ణిస్తున్నావు.
కొరమేనులు ఒకప్పుడు తినేవాడిని, మానేసి ఎలా చేసావు నువ్వు.
ఫ్రెండ్స్ నేను చేశానంటే నేనేం చేయలేదండి. అంటే ఒక రోజు ఏం జరిగిందంటే, మాకు ఇళ్ళమ్మడి చేపలు ఇదివరకు తీసుకొచ్చేవాడు కదా, మీకు తెలుసు కదా, మన అక్కయ్య రాజు. ఆయన ఏం చేశాడు, ఫామ్ కొరమేను తెచ్చాడు. నాకు అప్పుడు ఫామ్ కొరమేను నాకు తెలియదు, తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత అదేంటి మెత్తగా అనిపించింది కొరమేను. మెత్తగా అంటే బతికిన కొరమేనే అది.
బతికే ఉందిగా. అది తిన్న తర్వాత తెలిసింది దాని టేస్ట్ అనేది.
అది తిన్నాక ఏమైందంటే, అమ్మో అసలు ఇంక మళ్ళీ జీవితంలో కొరమేను తినకూడదురా బాబు అనిపించింది. మేము అందుకనేనండి ఎవరైనా కొరమేనులు అడిగితే కానీ అట్లాంటి మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి అలాంటి కొరమేనులు అయితే అసలు మేము తీసుకురాము, వండం. లేదంటే విజయవాడలో బోల్డ్ అని దొరుకుతాయి ఫామ్ కొరమేనులు. ఇంకా మనకు తక్కువ రేటు రెండు వందలు రెండు వందలకి రెండు వందల యాభైకి కేజీ ఇచ్చేస్తారు.
తక్కువ రేటుకే దొరుకుతాయండి ఇక్కడైతే విజయవాడలో.
కానీ ఇవి మేము ఆరు వందలు పెట్టి ఎందుకు కొంటున్నాం అంటే ఆ టేస్ట్ కోసం అనమాట. కేజీ కొరమేను మంచి టేస్ట్ ఉండిద్ది, అందుకే అంత దూరం రిస్క్ చేసి వెళ్తున్నాం.
ఆ రోజే తెలిసింది మనకి ఫామ్ కొరమేన్లు కూడా ఉంటాయని. తర్వాత చెక్ చేస్తే కొరమేన్లు కూడా చెరువుల్లో ఇలా పెంచుతున్నారు మేతేసి, క్రాసింగ్ బ్రీడ్ అని తెలిసిందనమాట.
కొరమేను
ఇక అప్పటి నుంచి నేను కొరమేను తినడం మానేశానండి. ఇంకా ఒరిజినల్ కొరమేను కూడా తింటలే అప్పటి నుంచి ఇక నేను. ఇక నాకు ఆ ఫీల్ అనేది అలా ఉండిపోయింది.
ఫీలింగ్ ఫీలింగ్ వచ్చేసింది.
ఇంకా ఇంకా అస్సలు ఇక తినకూడదు అసలు, దాని మీద విరక్తి వచ్చేసింది. వావ్, మంచిగా ఉడికిపోయిందిగా దగ్గరకి.
ఫైనల్గా ఫైనల్గా కాదు,
ఆఖరిగా గరం మసాలా వేసుకున్నావా?
ఆఖరిగా ఇంకోటి వేసుకుంటా.
ఆఖరిగా ఏం వేసుకుంటావు?
ఏం వేసుకుంటారు ఆఖరిగా?
చూస్తుంటే మంచి కలర్ఫుల్గా ఉంది, తినాలనిపిస్తుంది.
తిను.
మానేసాగా కానీ నేను.
ఎందుకు మానేయడం, అది ఏమన్నా తినకూడదా ఏంటి?
ఎక్సలెంట్గా వచ్చిందమ్మా.
నాకు ఎప్పుడేం కావాలి,
కొరమేన్ తోకలు, కొరమేన్ జనలు, పచ్చడ
నాకు ఎప్పుడు పచ్చడి కాదు, పచ్చడి కోసం తెచ్చిన కొరమైన తోకలో జనలో ఉంటే కూర అనుకున్నా. ఓకే అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా.
ఇంకా పెట్టుకొని తినేస్తావా? అన్నం తినవుగా నువ్వు.
కర్రీ తింటా.
బాగున్నాయి, ఎక్సలెంట్గా వచ్చింది కూర మాత్రం. నోరు ఊరుతుంది చూస్తుంటేనే, తెలిసిపోతుంది ఇది చాలా రుచిగా ఉండిద్ది కూర.
ఓకే.
ఏ అన్నం తినవు, ఒట్టి కూర తింటావేంటి? ఏ చేసుకోలేదు అది?
తినను. ఆహా చేసుకున్న వద్దు, నా కూర ఒకటే తినాలని ఉంది.
అందుకని వండుకున్నావా స్పెషల్గా?
అద్దరిపోయింది అసలు. జన చూస్తాడు. నువ్వు తింటే అసలు వదలవు.